రిజర్వేషన్ల అంశాన్ని దృష్టి మరలించడానికి కాంగ్రెస్, బీజేపీ కలిసి డ్రామాలు చేస్తున్నాయని, కులగణన సర్వేలో బీసీల తప్పుడు లెక్కల చర్చను తప్పుదారి పట్టించడానికి మోదీ బీసీయా కాదా అన్న చర్చకు సీఎం రేవంత్ రెడ్డి తెరలేపారని ఎమ్మెల్సీ కవిత తెలిపారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ 71వ బర్త్డే సందర్భంగా సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలంలోని ఎర్రవల్లి గ్రామస్తులు, యువకులు, బీఆర్ఎస్ నేతలు కలిసి ఆయుష్ హోమం, సుదర్శన యాగం నిర్వహించారు. ఎమ్మెల్సీ కవిత యాగంలో పాల్గొని పూజలు నిర్వహించారు.
ఎమ్మెల్సీ కవిత యాగంలో పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ 14 నెలల పాలనలో ప్రజలకు నరకం చూపిస్తున్నదని మండిపడ్డారు. బీసీల సర్వే లెక్కలు సరిగా చేయలేక సీఎం రేవంత్ రెడ్డి నాటకాలు ఆడుతున్నారని ఆరోపించారు. కులగణన పేరిట కాలయాపన చేశారే తప్ప లెక్కలు పూర్తిగా చేయలేదని విమర్శించారు. మోదీ బీసీ అయితే ఏంది, కాకపోతే ఏంది, రాహుల్ గాంధీ ఏ మతం అయితే మాకేంది, ఒకరిపై ఒకరు తిట్టుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ధ్వజమెత్తారు. సీఎం రేవంత్ రెడ్డి రెండోసారి బీసీ సర్వే నిర్వహిస్తున్నా దానిపై తగిన ప్రచారం లేదని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టాలని, దానిని కేంద్రంలోని బీజేపీ సర్కార్ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ బిల్లు అమలు చేయకుండా రాహుల్ గాంధీ మతం గురించి మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రజలను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి వంకరటింకర మాటలతో ప్రజలను ఆగం చేస్తున్నారని, ఏ ఒక్క సమస్యను పరిష్కారం చూపడం లేదని విమర్శించారు. తెలంగాణ ఉద్యమం సమయంలో తన ప్రాణాన్ని, పదవులను పక్కన పెట్టి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన కారణ జన్ముడు కేసీఆర్ అని పేర్కొన్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రజల బతుకులు ఆగం అవుతున్నాయని, కేసీఆర్ మళ్లీ సీఎంగా రావాలని రాష్ట్రంలోని సబ్బండ వర్గాలు ప్రజల పూజలు చేస్తున్నారని ఎమ్మెల్సీ కవిత తెలిపారు.